అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు అటు నాటు రకాలు, బ్యాడిగి రకాలు, సీడ్ రకాలు, తేజ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉందా అనేది వీడియో తెలుసుకుందాం. రైతులు కానీ వ్యాపారస్తులు కానీ కన్ఫ్యూజ్ కాకుండా డేటు ముందుగా చూసుకుంటే సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మంగళవారం. బయట ఇతర ప్రాంతాల నుండి పదిహేను వేలు పైన మిర్చి బస్తాలు అయితే రావటం జరిగింది. శాంపిల్స్కి సంబంధించి బాగా పెట్టారండి కొంతమంది. అటు ప్రకాశం, పల్నాడు, కర్నూలు, భద్రాచలం వైపు నుంచి, తెలంగాణ వైపు నుంచి రైతులు అయితే కొంతమంది కలిచాను, కొంతమందికి వివరించాను. కొంతమందిని కూడా రైతు సోదరులు మార్కెట్ పరిశీలన చేయండి, మార్కెట్ చూడండి, నేను చెప్పే వీడియో కాకుండా మీకు కూడా ఒక అవగాహన వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఇవన్నీ ఒక భాగం. సరుకులు అయితే బాగా పెట్టారు. ఈరోజు మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ విధంగా అనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలు తెలుసుకుందాం. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం సీడు రకాలు చూద్దామండి. అటు ముందు కర్నూలు డీడీ చూసుకుంటే పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. పద్నాలుగు నుంచి డీలక్స్ క్వాలిటీలు పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ పైన ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే, ఎందుకంటే సూపర్ క్వాలిటీలు అనేవి మార్కెట్లో పెద్దగా కనపడతలేదు, ఎందుకంటే కొంతమంది రైతులు కూడా పెడతలేదు కూడా. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా అటు భద్రాచలం కూడా డీలక్స్ క్వాలిటీ అయితే మచ్చ గిచ్చ మచ్చ అట్లాంటివి లేకుండా ఉంటే పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. దేశవాళీ అయితే పదిహేను వేల ఐదు వందల పైన జరుగుతున్నాయి. దేశవాళీ బడ్జెట్ టైప్ అయితే బాగా క్వాలిటీని బట్టి ఏదైనా గుంటూరు మార్కెట్ వచ్చేసరికి రకం ఏదైనా కావచ్చండి, క్వాలిటీ మీడియమా, బెస్టా, డీలక్సా ఆ విధంగా జరుగుతుంటాయి, నిర్ణయించబడిద్ది మార్కెట్ ధర. తర్వాత నెంబర్ ఫైవ్ కూడా అటు పన్నెండు వేలు కానించి మొదలయ్యి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. పోతే బ్యాడ్కి రకాలు కూడా మార్కెట్ పోయిన వారం కూడా చెప్పానండి, మూడు కూడా అటు సింజెంటా బ్యాడ్కి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి, టూ జీరో ఫోర్ త్రీ మూడే ఒకే ప్లాట్ఫామ్ మీద ఉండే ఒకే ధర జరుగుతుందని. నిన్న చూస్తే ఇవాళ చూస్తే నిన్న త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి టూ జీరో ఫోర్ త్రీ కొంచెం మూమెంట్ ఉన్న double five three one Syngenta బ్యాడ్కి నిన్న కానీ ఇవాళ కానీ పెద్దగా అడావుడిగా సేల్స్ అయితే లేదు. సరే, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి చూసుకుంటే ఎట్లా పన్నెండు వేలు కానించి పదిహేను వేల ఐదు వందలు జనరల్గా జరిగితే ఆ పైన క్వాలిటీ సూపర్ క్వాలిటీ దేశవాళీ అయితే పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి ప అటు పదకొండు వేలు కానించి మొదలై పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతున్నాయండి. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్, పదిహేను ఎక్కువగా సూపర్ అయితే పదిహేను వేల ఐదు వందలు, ఇవి పన్నెండు వేలు కానించి. అటు two zero four three three double five బ్యాడ్కి sales పరంగా బాగుంది అని బాగుండే, కానీ double five three one Syngenta బ్యాడ్కి మాత్రం కొంచెం మూమెంట్ నాకు అంతగా అనిపించలేదండి.
తర్వాత తేజ మార్కెట్, తేజ మార్కెట్ కూడా నిన్న పర్లేదు యాభై రూపాయలు ఒక రూపాయి అట్లా జరిగిందనుకుంటే ఇవాళ నాకు యాభై రూపాయలు కూడా పెట్టపెట్టలాడుతా జరిగిందండి. మరి మచ్చులేయటానికి ఏ విధంగా ఉంటుందో చెప్పలేం, కానీ యాభై రూపాయలకు కూడా జరిగింది యాభై రూపాయలు. తర్వాత మచ్చుల టైం ఎలాగ ఉంటుందో అటు ఆర్డర్స్ క్యాన్సిల్ అవ్వచ్చు, రైతులు ఇవ్వకపోవచ్చు. తర్వాత ఖచ్చితంగా యాభై రూపాయలు అయితే మార్కెట్ ప్రజెంట్ జరిగింది. కొన్ని వీడియోలు కూడా మీకు తెలియజేస్తానండి రైతు సోదరులకి, రైతులకు కూడా కలిసి ఇదే మాట చెప్పాను కూడా నేను కూడా, మార్కెట్ గ్యాదర్ చేయండి అని చెప్పేసి. యాభై రూపాయలు మాత్రం వేసే జరిగింది మార్కెట్లో. కొంచెం ఒక్క తేజానే నాకు మూమెంట్ అలా అనిపించింది. మిగతా రకాలన్నీ కూడా స్టడీగా వెళ్తున్నాయి మార్కెట్లో. సేల్స్ పరంగా చూసుకుంటే కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు ఇవ్వట్లేదు, కొంతమంది వ్యాపారస్తులు అడుగుతున్నారు, కొంతమంది వ్యాపారస్తులు అడగట్లేదు క్వాలిటీని బట్టి. ఎందుకంటే తక్కువ అడిగితే రైతులు ఎవరు, ఎక్కువ చెప్పినా వాళ్ళు కొనరు కాబట్టి స్టడీగా మార్కెట్ అయితే వెళ్తుంది. క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు కొంటున్నారు. తర్వాత త్రీ థర్టీ ఫోర్ కూడా ఎక్కువగా పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి మార్కెట్లో డీలక్స్ రకాలు. సూపర్ టెన్ పదిహేను వేలు లేదా అంటే ఉంది, కానీ క్వాలిటీలు ఏదైనా క్వాలిటీ ఉంటే కనుక పద్నాలుగు వేల ఆరు వందలు ఏడు వందలు అట్లా బట్టి జరుగుతున్నాయి పైన. ఆ సూపర్ టెన్ అంటే కొంచెం సైజు ఉంటుంది, మంచి రంగు ఉంటుంది, బద్దె టైప్ ఉంటుంది. జనరల్గా మార్కెట్ పద్నాలుగు వేల మార్కెట్ అనుకోవాలండి. జనరల్గా జరుగుతున్న మార్కెటే చెప్పుకోవాలి. పెచ్చు రేటు ఏదైనా ఒకలాట అరలాటు పెచ్చు రేట్లు చెప్పుకున్నా అది ఏదైనా ఒకలాట అరలాటే కాబట్టి మామూలుగా మార్కెట్లో జనరల్గా జరిగిపోతున్న మార్కెటే చెప్పుకోవాలి. తర్వాత ఇంకా బంగారం పద్నాలుగు వేలు హైయెస్ట్, పదకొండు వేలు కానించి ఏదైనా బాగుంటే కనుక ఒక రూపాయి రెండు రూపాయలు తేడా. గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఒకటి రెండు మూడు రూపాయలు ఏదైనా ఒకలాట అరలాట పెచ్చు రేట్లు జరుగుతాయని ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా. మార్కెట్ కూడా ఎప్పుడు ఒకలాగా ఉండదు, ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి గుంటూరు మార్కెట్. ఇంకా బుల్లెట్ కూడా అటు పదకొండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత రకాలు వచ్చేసి మనకి Romi two six, Romi two six కూడా పదిహేను వేలు అంకా నాకు కొంచెం అంటే క్వాలిటీ లేకపోవటం జరగటం కావచ్చు, కానీ పద్నాలుగు ఐదు నుంచి పద్నాలుగు ఆరు, పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందల వరకు జరుగుతున్నాయండి ఎక్కువగా. పదిహేను వేలు రెండు రూపాయలు తేడా కాబట్టి సూపర్ క్వాలిటీ ఉంటే ఒక రూపాయి రెండు రూపాయలు ఇందాక మీకు చెప్పిన విధంగా వేస్తారు ఒకలాట అరలాటు. తర్వాత షార్క్ కూడా ఎక్కువగా పదమూడు వేల ఏడు వందలు బెస్ట్ ప్లస్లు, డీలక్స్ అయితే ఎనిమిది అట్లా జరుగుతుంది. ఏదన్నా ఒక షార్క్ తేజ అంటాం, అంటే సన్నకత్తు ఉండి మన తేజాలో మిక్సింగ్ అయినట్టుగా అట్లా తేజానా షార్క్ అన్నట్టుగా ఉంటే కనుక పద్నాలుగు వేలు మార్కెట్ అండి. ఏదైనా కొంచెం తేజాకు కూడా మార్కెట్ జంకింది కాబట్టి కొంతమంది రైతులు కూడా ఒక అవగాహనతో కొద్ది సరుకులు కూడా ఎక్కువ పెట్టారు. సరుకులు కూడా దగ్గర దగ్గర ఎనభై వేలు ఎనభై ఐదు వేలు దాకా సరుకులు బాగానే పెట్టారు సరుకులు ఇవాళ మార్కెట్లో. తర్వాత ఇంకా two seventy three Kubera, two seventy three Kubera చూసుకుంటే అటు పదకొండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది.
అటు ఆరుమూరు కానీ క్లాసిక్ కానీ వచ్చి రెండు రకాలు కూడా క్వాలిటీ ఉంటే పదమూడు వేలు జరుగుతున్నాయండి. కానీ క్వాలిటీ అడుగుతున్నారు, క్వాలిటీ ఉన్నాయి పదమూడు వేలు జరుగుతున్నాయి. ఎక్కువగా పన్నెండు వేల ఏడు వందలు ఎనిమిది వందలు డీలక్స్ అయితే, ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదమూడు. ఇది కూడా ఎందుకంటే పోయిన వారం కూడా క్లాసిక్ పదమూడు వేలు రేంజ్ దాటి వెళ్ళింది. కానీ ఈ వారం నాకు అది మూమెంట్ కనపడలా, పదమూడు వేలే కనపడుతుంది. ఆరుమూరు కూడా ఏదైనా రూపాయి రెండు రూపాయలు ఎక్కడన్నా జరిగిద్దని చూశాను, లేదండి పదమూడు వేలే టాపు. తర్వాత రకాలు ఎల్లో మిర్చి అడుగుతున్నారు, కానీ ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడతలేదండి. ఏదన్నా ఉంటే అంతంత పిక్కలు ఉన్నాయి, అది కూడా పదమూడు పద్నాలుగు వేలు ఉన్నాయి. ఆ సైజు తక్కువ రకాలు. క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో ఎల్లో మిర్చి కూడా కనపడతలేదు. వ్యాపారస్తులు కూడా నన్ను అడిగారండి కొంతమంది, ఎందుకంటే మార్కెట్ మొత్తం తిరుగుతుంటా కాబట్టి ఎల్లో మిర్చి ఉంటే చెప్పండి అని చెప్పేసి. నాకైతే పెద్దగా కనపడతలేదు. ఇంకా వన్ జీరో ఎయిట్ అని వచ్చేసి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు. ఏదైనా సూపర్ అయితే పదమూడు వేల ఎనిమిది వందలు, కాకపోతే లైట్ రంగు ఉంటుంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతులు కూడా గమనించండి, యార్డుకు వచ్చిన రైతు సోదరులు కూడా మీరు కూడా మార్కెట్ను గ్యాదర్ చేయండి, పొజిషన్ అర్థమవుద్ది. ఇంకా తేజ తాలు అయితే ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా జరిగితే, షార్కు తాలు ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా అటు ఐదు వేలు కానించి ఆరు వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. థర్టీ ఫోర్ తాలు సీడ్ తాలు వచ్చి ఎనిమిది వేలు ఎనభై ఐదు వందల దాకా జరుగుతున్నాయండి. మంచి రంగు తాలు అయితే థర్టీ ఫోర్ తాలు కానీ ఇతరత్ర తాళన్నీ కూడా అటు ఐదు వేలు ఆరు వేలు, క్వాలిటీ బాగా రంగులుంటే అరవై ఐదు వందలు, బాగా కలగలుపులు లాల్ కట్ అనుకుంటే ఏడు వేలు. టోటల్గా మార్కెట్ అయితే ఈరోజు మంగళవారం సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు ఈ విధంగా ఉన్నాయండి. రైతుల కోసం కొన్ని ఏసీలకు వెళ్ళి అక్కడ కొంతమంది రైతు సోదరులు స్వయంగా సొంతగా పెట్టుకుంటున్నారు కాబట్టి డీలక్స్ రకాలనేవి మచ్చుల టయానికి ఏమన్నా మారినాయా క్వాలిటీల వారిగా మీకు మళ్ళీ తెలియజేస్తా. నమస్తే, హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.